సో అందరికీ నమస్కారం. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. Major గా ఈ వీడియోలో ఏం మాట్లాడుకుంటామంటే ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో వాలంటరీకి మరి ఆల్రెడీ ఈ దరఖాస్తులు కూడా ఎట్లా చేసుకుంటున్నారంటే హెడ్ మాస్టర్లు ప్రీ ప్రైమరీ స్కూల్ ఉన్నటువంటి విధానంలో వాళ్ళకి అప్లై అప్లై జరిగింది కాబట్టి దాని గురించి చూస్తాము. సో రెండు వందల పది ప్రాథమిక పాఠశాలల్లోని ప్రీ ప్రైమరీ తరగతుల కోసము అంటే ప్రీ ప్రైమరీ తరగతుల కోసము విద్యా వాలంటీర్లకు తీసుకోవడం జరుగుతుంది. అందులో విద్యా వాలంటీర్కి వచ్చేసి టీచర్ అంటే ప్రీ ప్రైమరీ టీచర్కి వచ్చేసి ఎనిమిది వేలు మరియు ఆయాలను కూడా తీసుకుంటా ఉన్నారు, ఆయాలను కూడా తీసుకుంటా ఉన్నారు. కాబట్టి చూసినట్లయితే ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళల్లో ప్రీ ప్రైమరీ తరగతుల కోసం మ్యాక్సిమం ఈ యొక్క ఎల్కేజీ యూకేజీ వీటిని పకడ్బందీగా చెప్పడం ఉద్దేశంతో సో ఇక్కడ ఎనిమిది వేలు ఇక్కడ టీచర్కు, అదేవిధంగా ఆయాకు ఆరు వేలు చొప్పున ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి మీరు ఏం చేయాలా, మీ దగ్గరలో ఉన్నటువంటి సో ముఖ్యంగా ఆ గ్రామ పరిధిలో ఉన్నటువంటి సో హెడ్ మా స్కూల్ హెడ్ మాస్టర్కు మరియు ఆ హెడ్ మాస్టర్కు యొక్క అధికారులు అప్పచెప్పినట్టు మనకు సమాచారం తెలుస్తా ఉంది. మనకు న్యూస్లో వచ్చిన బేస్ చేసుకొని సో ఆ స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్కు సో ప్రైమరీ అంటే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇంకో విషయం ఏంటంటే సో సుమారుగా రెండు వందల పది ప్రాథమిక పాఠశాలలో ఈ ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి ఆ ప్రీ ప్రైమరీ స్కూల్లో మాత్రమే మ్యాక్సిమం ఎవరికి ఫస్ట్ డిఈడి చేసిన వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఒకవేళ డిఈడి ఆ స్కూల్కి వెళ్ళి మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రై అంటే ప్రైమరీ స్కూల్కి వెళ్ళి ఫస్ట్ అప్లై అంటే అప్లై చేసుకోవచ్చండి. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఇంకా విధి విధానాలు కూడా ఏంటంటే హెడ్ మాస్టర్లకు పంపించడం జరిగింది. So head master pre primary school pre primary school ఉన్నటువంటి హెడ్ మాస్టర్లకు అందరూ కూడా పంపించడం జరిగింది కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. సో మీ మీ యొక్క హెడ్ మా అక్కడ ప్రైమరీ స్కూల్ ఉన్నటువంటి హెడ్ మాస్టరు దాన్ని నిర్ణయం చేస్తారు. అప్లికేషన్ వచ్చిన దాన్ని బట్టి ఎంతమంది సెలక్షన్ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. ఫస్ట్ టీటీసీ వాళ్ళకు అవకాశం ఉంటుంది, అంటే డి డైట్ చేసిన వాళ్ళకు అవకాశం ఉంటుంది. ఒకవేళ డైట్ చేసిన వాళ్ళు ఎవరు కూడా అప్లికేషన్ చేయనప్పుడు బీఈడి చేసిన వాళ్ళకి అవకాశం ఉంటుంది. సరే, ఒకవేళ డైట్ చేసిన వాళ్ళు లేరు, బీఈడి చేసిన వాళ్ళు లేరు లేనప్పుడు డిగ్రీ చేసిన వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మొత్తం మీద అయితే ఈ యొక్క విద్యా వాలంటీర్లు పోస్టులకు మరి ఆల్రెడీ దరఖాస్తు తీసుకున్నట్టుగా మనకు వార్తలో వచ్చినటువంటి ఆధారంగా మనకు చెప్తా ఉన్నాము. మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్కి వెళ్ళి మీరు అక్కడ హెడ్ మాస్టర్కు తెలుసుకోండి. అక్కడ ఏంటంటే హెడ్ మాస్టర్కు ఆల్రెడీ గైడ్ లైన్స్ పంపించినట్టుగా మనకు న్యూస్లో వచ్చినటువంటి అంశాల ఆధారంగా చెప్తా ఉన్నాము. సో శాలరీ ఎంత ఉంటుంది వీళ్ళకు? శాలరీ చూసినట్లయితే కేవలము ఆ ఎనిమిది వేలు మాత్రమే టీచర్కు, అదే ఆరు వేలు చొప్పున ఆయాలకి ఇవ్వబోతున్నారు. సో ఇది తెలంగాణ రాష్ట్రంలో అన్ని మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా ఈ ప్రీ ప్రైమరీ స్కూల్స్ మరి ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఎక్విప్మెంట్స్ కోసం చాలా ఖర్చు చేస్తా ఉన్నారు. ఎక్విప్మెంట్ కోసం చాలా ఖర్చు చేస్తారు, కానీ ఇక్కడ ఈ వాలంటీర్లకు మాత్రం శాలరీస్ చాలా తక్కువ పెట్టింది కాబట్టి చూడొచ్చు. సో అదేవిధంగా ఎందుకోసం అంటే ఆల్మోస్ట్ ఇది ఒక అంగన్వాడీ అంటే ఇక్కడ ఎల్కేజీ యూకేజీ అనేటువంటి ఒక ఒక సిస్టమ్ తేవడం కోసము ఈ విధానంలోని చేయబోతా ఉన్నాడు. కాబట్టి దీనికోసం ఒక వాలంటీర్ కూడా సో నిర్ణయించబోతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చూడండి, ఉత్తర్వులు జారీ చేసినటువంటి సర్కారు సర్కారు బడులలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ జిల్లాకు ముప్పై కేంద్రాల ప్రీ అంటే సో జిల్లాకు ముప్పై కేంద్రాలు ఉంటాయి మ్యాక్సిమం. అట్లా సో తీసుకొని అన్ని మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో కూడా కొన్ని పాఠశాలల్లో, అన్ని జిల్లాల్లోని కొన్ని పాఠశాలల్లో ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో ఈ వీటిని వేస్తా ఉన్నాడు. తర్వాత ఈరోజు మనకు వచ్చినటువంటి ఇంకొక న్యూస్ ఏంటంటే మనకు మనకు రేపటి నుంచి అంటే పద్దెనిమిది తారీఖు నుంచి మనకు టెట్ ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు. రేపటి నుంచే టెట్ అంటే టెట్ ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు. సో రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు కేంద్రాల్లో టెట్ పరీక్ష. వాస్తవానికి చాలా మంది కూడా ఈసారి టెట్ సెంటర్ అనేది చాలా దూరం పడింది. ఇంతకుముందుకు లాస్ట్ ఇయర్ అప్లికేషన్ కూడా చాలా తగ్గింది, ఈసారి చాలా దూరం పడింది. చూడండి, ఈ రాష్ట్రంలో ఆల్మోస్ట్ ఈ నెల ముప్పై వరకు కూడా టెట్ ఎగ్జామ్స్ అనేది నిర్వహించబోతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా అరవై ఆరు కేంద్రాల్లో టెట్ పరీక్ష నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఈసారి దూరం ఎందుకు పడ్డది, టెట్ సెంటర్లో దూరం ఎందుకు పడ్డది అంటే వాస్తవానికి అప్లికేషన్ తక్కువ రావడం వల్ల మేజర్ సెంటర్లు మాత్రం ఇవ్వడం జరిగింది. అంటే చిన్న చిన్న సెంటర్లు ఇవ్వలేదు. చిన్న చిన్న సెంటర్లు ఇవ్వలేదు కాబట్టి ఎక్కువగా హైదరాబాదు, సనమున్న సరౌండింగ్ మరియు మెయిన్ మెయిన్ సిటీలలో మాత్రమే ఈ యొక్క సెంటర్లు వేయడం వల్ల అందువల్ల వీళ్ళకు సో దూరం పడ్డాయి. అందే అది ఒక ప్రధాన అంశము. ఎక్కువ దరఖాస్తు వస్తే ఏం చేసేవాడంటే సో చిన్న చిన్న సెంటర్లు ఇచ్చేవాడు కాబట్టి కొంతవరకు దగ్గర పడేది. లాస్ట్ ఇయర్ చాలా మందికి దగ్గర పడేది. ఈసారి ఏంటంటే ఒక ఒకరు అప్లికే ఒక ఒకరి హాల్ టికెట్ ఎక్కడో పడ్డది, అంటే వాళ్ళ ఎగ్జామ్ సెంటర్ అనేది ఎక్కడో ఎక్కడో పడ్డది, చాలా దూరం పడ్డది అన్నట్టు, అంటే జిల్లాలు దాటి కూడా పడడం జరిగింది. కాబట్టి సో ఇది టెట్ సంబంధించినటువంటి సమాచారము మరియు ప్రీ ప్రైమరీ స్కూల్ ఉన్నటువంటి ఏర్పాట్ల గురించి మాట్లాడుతున్నాం. తప్పకుండా మీరు ఎవరికైతే ఇక్కడ ఆ ఉద్యోగము అవసరం నీడు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఆ సెంటర్కి వెళ్ళి సో అంటే ప్రీ ప్రైమరీ స్కూల్కి వెళ్ళి తెలుసుకోండి. So thank you to all.